మొదటిసారి విమాన ప్రయాణమంటే చాలా మందికి కాస్త ఆసక్తి, భయం ఉంటుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికోసం కొన్ని సులభమైన చిట్కాలున్నాయి. మీ ప్రయాణాన్ని సులభతరం చేయడానికి అనుసరించవచ్చు. విమాన ప్రయాణం కోసం ముందుగా విమానాశ్రయంలో అనేక ఫార్మాలిటీలు పూర్తి చేయాలి. వాటికి చాలా సమయం పడుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు 2 లేదా 3 గంటల ముందు విమానాశ్రయానికి చేరుకోండి. ఐడి కార్డ్, బుకింగ్ టికెట్, ఇతర ముఖ్యమైన పత్రాలను మీతో తీసుకువెళ్లటం మర్చిపోవద్దు. బోర్డింగ్ పాస్ బుకింగ్ టికెట్ నుంచే ఇస్తారు. దీని నుంచి విమానంలో ప్రవేశం జరుగుతుంది. తరచుగా ప్రయాణికులు అధిక సామాను తీసుకొస్తారు. దీని కారణంగా వారు అదనంగా చెల్లించవలసి ఉంటుంది. దీన్ని నివారించడానికి వస్తువుల లోడ్ తక్కువగా ఉండేలా చూసుకోండి. మీ వెంట ల్యాప్టాప్లు లేదా ఇతర ఖరీదైన వస్తువులను మీతోనే ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఫ్లైట్ టేకాఫ్ సమయంలో మీకు చెవులలో సమస్య ఉండవచ్చు. ఈ పరిస్థితిలో మీరు ఇయర్ బడ్ల సహాయం తీసుకోవచ్చు. ఇది ప్రతి విమాన ప్రయాణికులు పాటించాల్సిన ప్రాథమిక అంశాలు. చాలా వరకు ఎయిర్లైన్ సంస్థలు తమ ప్రయాణికులకు కొన్ని విషయాల గురించి చెప్పవు. కానీ వాటి గురించి ప్రయాణికులు తప్పక తెలుసుకోవాలి. బెస్ట్ సీట్స్ కావాలంటే ఎలా, ఎప్పుడు ఎంపిక చేసుకోవాలి దగ్గర్నుంచి విమానంలో చెయ్యకూడని కొన్ని పనుల వరకు ఉంటాయి. అవేమిటో చూద్దాం. ప్రయాణికులందరూ విమానంలో కూర్చున్నాక ఎయిర్ హోస్టెస్ సేఫ్టీ డెమో చేసి చూపిస్తుంది. ఆ డెమోలో అకస్మాత్తుగా ప్రమాదం సంభవిస్తే ఎమర్జెన్సీ డోర్లు ఎటువైపు ఉన్నాయి, ఆక్సిజన్ పైపు ఎక్కడుంది వంటి వివరాలు చెప్తారు. చీకటికి కళ్లను అలవాటు చేసేందుకు డిమ్ లైట్లు వేస్తారు. అత్యవసర పరిస్థితుల్లో తప్పించుకోవడానికి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ట్రే టేబుల్స్ను మూసేయమంటారు. కొన్ని ఎయిర్లైన్స్ విమానాల్లో మోతాదుకు మించి టికెట్లు మంజూరు చేస్తాయి. ఇలాంటి సందర్భాల్లో వాళ్ళిచ్చే వోచర్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించవద్దు. స్వచ్ఛందంగా ప్రయాణాన్ని విరమించుకునేందుకు ఎవరూ ముందుకు రాని పక్షంలో ఎయిర్లైన్స్ వాళ్లే బలవంతంగా మీ ప్రయాణాన్ని రద్దు చేసుకోమంటారు. కాంపెన్సేషన్గా డబ్బులు ఇస్తామంటారు. ఎయిర్పోర్ట్లోనే చెక్ రాసిస్తారు. అయితే ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ నియమం ప్రకారం మీ టికెట్ ధర, మీరు ఎంతసేపు ఎదురు చూడాల్సి వచ్చిందనే విషయాల మీద ఆధారపడి విమాన సంస్థలు డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. గ్రూప్గా టికెట్లు బుక్ చేయొద్దు. ఒక్కో టికెట్ను బుక్ చేసే పద్ధతే మంచిది. లగేజీ పోతే ఆ విషయాన్ని వెంటనే రిపోర్ట్ చేయాలి. డెడ్ లైన్ అయిపోయిందంటే మీ క్లెయిమ్ అంగీకరించరు. విమానం రద్దయితే టికెట్ డెస్క్ లేదా గేట్ కౌంటర్ వద్ద వరుసలో నిల్చోండి. మీ ఫోన్ కూడా దగ్గర ఉంచుకోండి. ఎందుకంటే ఎయిర్లైన్ ఏజెంట్ మీకు ఫోన్ చేయవచ్చు. ఎయిర్లైన్స్ వాళ్లే విమానాన్ని రద్దు చేస్తే వాళ్లే మిమ్మల్ని వేరే విమానంలో ఎక్కిస్తారు.